Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ముందుగా వచ్చేసి ఒక స్మాల్ రిక్వెస్ట్ అనమాట. కొత్తగా ఎవరైనా నా ఛానల్లోకి విజిట్ చేస్తే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పూర్తి వీడియో చూసేసి లైక్, షేర్, కామెంట్ అన్నీ కూడా చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడైతే నేను మేథి పరాటా షేర్ చేస్తున్నాను. మా ఇంట్లో చలికాలం వచ్చేసిందంటే వారంలో 2 సార్లు మేథి పరాటా అయితే ఉండాల్సిందే బ్రేక్ఫాస్ట్లోకి. ఈ మేథి పరాటా వచ్చేసి మనం బ్రేక్ఫాస్ట్లో అయినా తినేయచ్చు, లేదంటే సాయంత్రం డిన్నర్కి కూడా తినేయచ్చు. ఎంత మెత్తగా ఒక్క చేతిలో నలిగిపోతుంది చూసారా, చాలా మెత్తగా తింటే నోట్లో ఇట్టే కరిగిపోయే విధంగా ఈ మేథి పరాటా ఎలా చేయాలో పూర్తి వీడియో చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది మేథి పరాటా. ఈ వింటర్ సీజన్లో స్పెషల్గా మనం చేసుకొని తినాలి అంటే కంపల్సరీగా ఫస్ట్ ప్లేస్లో ఉంది అంటే అది మేథి పరాటా. మరి ఈ మేథి పరాటా మనం ఏ కాంబినేషన్లో అయినా తినేయచ్చు. పెరుగుతో కానీ పచ్చళ్ళతో కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీ కూడా ఉంటుంది. మేథి అంటే మెంతం కూర అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మనం ఏ కర్రీస్లోకి అయినా వేసినా ఆ రుచి, ఆ ఫ్లేవర్ అంతా కూడా ఇట్టే పెంచేస్తుంది కదా. మరి అలా మేథి కూర అంటే మెంతం కూర మనకి ఫ్లేవర్ అంతా పెంచేస్తుంది కాబట్టి ఒకసారి ఇలా పరాఠా ట్రై చేసి చూడండి. చలికాలంలో the best paratha అంటే మేథి పరాఠా. ఇంకా మేథి పరాఠా కోసం నేనైతే ఇక్కడ మేథి ఒక కట్ట మొత్తం తీసుకున్నాను. ఈ కట్ట అంతా కూడా నాటు మెంతం కూర అన్నమాట. ఎలాంటి మందులు కానీ అట్లాంటివి ఏమి వేయకుండా పండించిన పక్కా రైతు దగ్గర నుంచి వచ్చినది. అంటే అందరూ పొలంలోనే పండిస్తారు, కొంచెం ఫర్టిలైజర్స్ అన్నీ వేస్తారు. బట్ ఇది వచ్చేసి నాటు, అచ్చమైన నాటు, అందుకే కొంచెం ఆకు చిన్న సైజులో ఉంది. ఇది వచ్చేసి ఒక కట్ట 20 రూపీస్ అన్నమాట. చక్కగా ఆకులన్నీ తుంచేసి శుభ్రంగా ఒకటికి 4 సార్లు అయితే కడిగేసాను. జల్లెడలోకి వేసేసి నీళ్ళంతా వార్చేసాను. ఆ తర్వాత ఈ ఆకులన్నీ ఇలా కట్ చేసుకోవాలి, ఎందుకంటే పరాఠా చేసేటప్పుడు మనకి కొంచెం అడ్డు తగులుతుంది కాబట్టి విచ్చుకుంటుంది కదా పరాఠా, అందుకని కొంచెం చిన్న సైజులో అయితే కట్ చేయాలి. సో ఇలా అయితే ఒక పీట పైన కానీ చాపర్ పైన కానీ ఇట్లా అయితే కట్ చేసుకుందాం అంతా కూడా ఆకుని. ఈ ఆకంతా కూడా ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకొని కొలతగా అయితే తీసుకుందాం. నేను ఇక్కడ పర్ఫెక్ట్ కొలతలతోటి మీకు పరాఠా షేర్ చేస్తున్నాను. మీరు కూడా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా అద్భుతంగా వస్తుంది. సో ఇక్కడ నేను కొలత పెడితే నాకు ఒక 2 కప్స్ అయితే ఈ ఆకు అయితే వచ్చేసింది. మెంతం కూర ఆకు కట్ చేసిన తర్వాత సో ఈ ఆకంతా పక్కన పెట్టుకుందాము. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో ఒక 1 ఇంచ్ అల్లం ముక్క అయితే చిన్నగా ఇట్లా కట్ చేసుకొని, అలాగే ఒక 10 పచ్చిమిరపకాయల వరకు అయితే నేను వేసాను. మీ స్పైసీకి తగ్గట్టు మీరు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. అలాగే ఒక్క స్పూను జీలకర్ర వేసాను. ఒక స్పూన్ వేయచ్చు, 2 స్పూన్లు కూడా వేయచ్చు, బాగుంటుందన్నమాట ఫ్లేవర్ అంతా కూడా. మిక్సీ పట్టేసి పెట్టాలి, బరక బరకగా పట్టాలి, మరీ పేస్ట్ అక్కర్లేదు. ఇంకా పరాఠా కోసం నేనైతే ఇక్కడ గోధుమ పిండి తీసుకుంటున్నాను. గోధుమ పిండి మన హెల్త్కి మంచిది కాబట్టి నేను గోధుమ పిండే తీసుకుంటున్నాను. ఇంకా మనము 2 కప్స్ మెంతం కూర మనకి కట్ చేసిన తర్వాత అయింది కాబట్టి దానికి డబల్ క్వాంటిటీలో మనము పిండి తీసుకోవాలి. అంటే నేను ఇక్కడ 4 కప్పులు అయితే తీసుకున్నాను పిండి, గోధుమ పిండి. 2 కప్స్ మెంతం కూర అయితే 4 కప్పులు గోధుమ పిండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూను శనగపిండి యాడ్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా తిన్నా కొద్దీ తినాలి, ఇంకా రుచి పెంచే ఈ ఒక్కసారి ఈ శనగపిండి వేసి చూడండి, చాలా బాగుంటాయి మెతి పరాటా. ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అన్నమాట ఇది, ఎక్కడ కూడా మనకి విచ్చుకోకుండా వస్తాయి మెతి పరాటా. ఒక్క స్పూను వామ తీసుకొని చేతిలో వేసి నలిపిన తర్వాత ఇందులో వేయాలి, ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. అలాగే 2 స్పూన్ల నేను సాల్ట్ కూడా వేసాను. మీరు రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంకా కచ్చా పచ్చాగా మనము మిక్సీలో పట్టాం కదా బరకగా, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం అదంతా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదా బటర్ అయినా వేసుకొని, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు వచ్చేసి మంచి కలర్ తీసుకొస్తుంది. ఇంకా మీకు నచ్చినట్టయితే కారం పొడి కూడా యాడ్ చేసుకోండి. నేను కారం పొడి యాడ్ చేయలేదు, అందుకే పచ్చిమిరపకాయలు 10 తీసుకున్నాను అనమాట. ఇంకా అంతా కూడా నీళ్ళు మంచిగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా పిండి ముద్దలాగా అయితే తడుపుకోవాలి. అచ్చంగా మనం చపాతీస్ చేసుకుంటాం కదా పరాటాకి, అంటే నార్మల్ ఏమీ వేయకుండా పరాటాస్ కానీ చపాతీ కానీ చేస్తాం కదా, అలాగే పిండి తడుపుకోవాలి. తడుపుకున్న తర్వాత మంచిగా ఇలా పైనుంచి కొంచెం ఆయిల్ అయితే వేసేసి, ఎందుకంటే ఆరిపోకుండా ఉండడానికి ఆయిల్ రుద్దేసి ఒక ప్లేట్ పెట్టి 10 నిమిషాలు పక్కకు ఉంచాలి. ఇప్పుడు వచ్చేసి 10 నిమిషాలు అయిపోయింది. ఇంకా నేను చిన్న బాల్ అయితే తీసుకుంటున్నాను. మనం ఎంత సైజులో చేయాలనుకుంటున్నామో అంత పిండి ముద్ద అయితే తీసుకొని మంచిగా 2 చేతులలో నలుపుకుంటూ ఒక బాల్, అంటే ఇంత మనకు చపాతీకి సరిపడా అంత ముద్ద తీసుకొని ఇలా అయితే చేసుకోవాలి. ఇంకా పొడి పిండిలో అద్దుకొని ఇంకా రొట్టె పీట పైన అయితే ఇలా చపాతీలా ఒక చిన్న సైజ్ పూరీలాగా వత్తుకోవాలి. పూరీలాగా వత్తుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ ఇలా పూరీలాగా చేసుకున్న దాంట్లో కొద్దిగా రుద్దుకోవాలి. ఆ తర్వాత 2గా ఫోల్డ్ చేసి మళ్ళీ కాస్త బటర్ కానీ నెయ్యి కానీ నూనె కానీ ఇలా రుద్దుకొని మళ్ళీ ఫోల్డ్ చేయాలి. ఒక ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేయాలి. పరాటా అంటే మనకి ట్రయాంగిల్ షేప్లోనే ఉంటుంది కదా, ఒక సమోసా షేప్లో అన్నమాట. మళ్ళీ పొడిపిండి అద్ది మళ్ళీ ఇలా చపాతీలాగా అయితే ఒత్తుకోవాలి పరాటాలాగా. ఇప్పుడు మనకు రౌండ్ షేపే రావాలా ట్రయాంగిల్ షేపే రావాలా అంటే అది మన ఇష్టం అన్నమాట. ఏ షేప్లో అయినా మనము ఈ చపాతీని వత్తుకోవచ్చు.
చాలా ఈజీగా ఇలా పరాఠాస్ చేసేసుకోవచ్చు. అసలు చపాతీస్ రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా ఎంతో సులభమైన పద్ధతిలో చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు చపాతీ అంతా కూడా వత్తుకున్నాం కదా, ఇలా అయితే మనము మరీ పల్చగా కాదు మరీ లావుగా కాకుండా మీడియం సైజులో ఉండే విధంగా ఇలా అయితే చపాతీ చేసుకున్న తర్వాత పెనం అయితే మనకు వేడిగా ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేడి, మరీ చల్లగా ఉండదు, మరీ వేడిగా ఉండదు, మీడియం ఫ్లేమ్లో అయితే ఉండాలి. ఈ చపాతీ కంటే ముందు నేను ఆల్రెడీ చపాతీస్ కాల్చాను కాబట్టి మీకు అలా పొగల్లాగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే నేను బటర్తో కాల్స్తున్నాను కాబట్టి బటర్ ఇంకా మనం వేసామంటే కాస్త పొగలు వస్తూ ఉంటాయి. సో నేనైతే ఇక్కడ బటర్తోని అన్ని చపాతీస్ అంటే అన్ని పరాఠాస్కి అయితే రుద్దుతున్నాను అనమాట. మీకు నచ్చకపోతే ఆయిల్ రుద్దుకోవచ్చు, లేదంటే నెయ్యి కూడా రుద్దుకోవచ్చు. చూసారా ఎంత పొంగుతూ చాలా ప్లఫీగా తిన్నా కొద్దీ తినాలి ఇంకా అనిపించే విధంగా అయితే ఈ పరాఠాస్ ఉంటాయి. అసలు ఎంతో టైం పట్టదన్నమాట. జస్ట్ మనకు మెంతి కూర ఉంటే రెడీగా చాలు, వెంటనే చేసేయచ్చు. ఏ కర్రీస్ కూడా అవసరం లేదన్నమాట. హెల్దీకి హెల్దీ మెంతి కూర అంటే మనకి చాలా హెల్దీ. ఆకుకూర తినని పిల్లలకి ఇలా చేసి పెడితే ఈజీగా తినేస్తారు. ఇంకా మళ్ళీ నేను అన్ని పరాఠాస్ చేసిన తర్వాత ఇలా బటర్ అయితే పైనుంచి వేస్తున్నాను. సో బటర్ ఫ్లేవర్ ఉంటే కూడా పిల్లలకి ఇష్టంగా తింటూ ఉంటారు కదా. ఈ పరాఠాస్ మనము నచ్చితే అలాగే తినేయచ్చు, ఎందుకంటే ఇందులో అన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి. జీలకర్ర, పచ్చిమిర్చి, వామ అంతా కూడా మనకి మంచిగా అసలు ఏమీ అక్కర్లేదు, అలాగే యాజ్ it ఈజ్గా తినేయచ్చు. లేదు ఇంకా మాకు ఇంకా స్పెషల్ ఫ్లేవర్స్ కావాలి అనుకుంటే పెరుగు the best combination అంటే పెరుగు అండి. సూపర్ సూపర్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూసారా ఎంత మెత్తగా చేతిలో వేస్తే మంచిగా నలిగిపోతుంది అండ్ పొరలు పొరలుగా కూడా వచ్చిందనమాట. పైనంతా కూడా మనకి ఒక ఫ్లేవర్ అంటే స్నాక్ తిన్నట్టు ఫ్లేవర్ ఉంటుంది, పరాటా తిన్న ఫ్లేవర్ కాకుండా. పెరుగు కానీ పచ్చడి కానీ లేదంటే మనం పిల్లలు అయితే ఇష్టపడి తింటుంటారు టమాటో కెచప్, అలా కూడా తినవచ్చు. సో పెరుగు అయితే నాకు చాలా పెరుగుతోని కాంబినేషన్ నచ్చుతుందన్నమాట. చాలా బాగా తింటూ ఉంటాను పెరుగు కాంబినేషన్లో. సో సూపర్ సబి ఊపర్ ఉండే ఈ మేథి పరాటాస్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక లైక్ అయితే వేయండి, ఇంకా వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.